హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. జాన్ హానోక్ మినిస్ట్రీ Shiloh Prardhana Devalayam మూడు, నాలుగు, ఐదు తారీఖుల్లో అనగా శుక్ర, శని, ఆదివారముల్లో ఉపవాస ఉజ్జీవ ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. దైవజనులు, దేవుని యొక్క అభిషేకము పొందినటువంటి దైవజనులు మన గ్రామానికి వచ్చి మంచి వర్తమానాన్ని అందించబోతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా సిద్ధపడి దేవుని మందిరం యొద్దకు జొన్నలగడ్ల బాలకృష్ణ గారి ప్రాంగణం దగ్గరకు రావాలని ప్రభు పేరిట తెలియచేస్తూ ఉన్నాము. మరలా ప్రకటిస్తూ ఉన్నాం. మూడు, నాలుగు, ఐదు తేదీలు శుక్ర, శని, ఆదివారాలు సాయంత్రం ఏడు గంటల నుండి దేవుని మందిరములో జొన్నలగడ్డ బాలకృష్ణ గారి ప్రాంగణంలో దేవుని ఆశీర్వాదకరమైన ఉజ్జీవ ప్రార్థనా కూడికలు జరుగుతూ ఉన్నాయి. అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. కూడిక అనంతరం ప్రతిరోజు ప్రేమ విందు ఉందని తెలియచేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ వచ్చి దేవుని మాటలు విని దీవించబడాలని ప్రభు పేరిట మా ఆహ్వానాన్ని తెలియచేస్తూ ఉన్నాము. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.
రగులు సోదరా, రగులు సోదరి, యేసుకై నీవు రగిలించు సోదరా, రగిలించు సోదరి, నీతోటి వారందరినీ మేలుకో, నీ దేశాన్ని రక్షించుటకు.